Jammu Kashmir Pahalgam terror attack ను తీవ్రంగా ఖండించారు కాంగ్రెస్ నేత ఫెరోజ్ ఖాన్. అమాయకులను బలిగొన్న ఉగ్రవాదులను ఏమాత్రం వదిలిపెట్టకూడదని అన్నారు. ఉగ్రవాదులపై కేంద్రం కఠినంగా వ్యవహరించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. భారత్లో హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవిస్తున్నారని, వాళ్ల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని ఉగ్రవాదులు భావిస్తున్నారని అన్నారు. ఉగ్రదాడిని ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దేశం మొత్తం మోదీ వెంట ఉందని, ఉగ్రవాదం అణచివేతకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మద్దతిస్తామంటూ కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్తో మా ప్రతినిధి లెనిన్ ఫేస్ టు ఫేస్.
దాడిలో దాడిలో భాగంగా వారికి సంఘీభావం తెలుపు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ భారీ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించింది. మనతో పాటు మాట్లాడడానికి ఫిరోజ్ ఖాన్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దాడిని ఎలా చూస్తున్నారన్న?
ఈ దాడికి పూర్తిగా ఖండం. ఇట్లాంటి లంగదారి నేను నా జీవితంలో చూడలేదు. లాస్ట్ ఇయర్ ఆ ప్యాలెస్టైన్ అటాక్ చేసింది ఇజ్రాయెల్ మీద, వచ్చి వాళ్ళ ఆడపిల్లలకి తీసుకొని వెళ్ళిపోయినారు. ఇక్కడ వచ్చి ఆ టెర్రరిస్టులు మన ఇన్నోసెంట్ టూరిస్ట్కి, మన ఇన్నోసెంట్ ఇండియాకి పేరు అడిగి, ఏ రిలీజన్ అడిగి హిందూ ఉంటే వాళ్ళ భార్యలు పిల్లల ముందు చంపిపోతారు. దీనికి నో కాంప్రమైజ్. మన మనుషులు పోయినారు, ఆ టెర్రరిస్ట్ సావాలి. ఆ టెర్రరిస్ట్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు సావాలి. ఆ టెర్రరిస్ట్కి సపోర్ట్ చేసే మైండ్ సెట్ సావాలి. ఒకవేళ ఆ టెర్రరిస్ట్ వెనుక పాకిస్తాన్ ఉంటే పాకిస్తాన్కి ఫినిష్ చేయాలి. హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ పబ్లిక్లో కోపం ఉన్నది. నాలుగు రోజుల నుంచి పండుకోలేదు, అన్నం తినాలి అంటే మంచి అనిపిస్తలేదు. మన ఇంత powerful country, peace loving country మన దగ్గర వచ్చి డే లైట్లో సంపిపోతారా? ఇండియా ఆగద్దు తమ్ముడు. నేను ఫస్ట్ డేనే మోదీ గారికి చెప్పిన, నో స్పీచ్లు, ఓన్లీ యాక్షన్. ఆయన వస్తేనే యాక్షన్ చెప్పినారు. జబర్దస్త్ సర్జికల్ స్ట్రైక్ ఎట్లా చేస్తాం, దానికంటే వంద సార్లు ఎక్కువ స్ట్రైక్ చేద్దాం అండ్ ఈ టెర్రరిస్ట్కి ఫినిష్ చేద్దాం. లోకంలో ఎవరెవరు లీడర్స్ ఉన్నారు, కంట్రీస్ ఉన్నారు పీస్ లవింగ్, వాళ్ళు అందరు ఇండియాకి సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మోదీ గారికి ఇక్కడ నుంచి చెప్తున్నా, హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ మీతో ఉన్నారు మోదీ గారు. మన ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ చాలా పవర్ఫుల్. అండ్ మనం న్యాయంలో ఉన్నాం తప్పకుండా. మహాభారత్ ఎట్లా న్యాయంలో ఉన్నాం, గెలిచినాం, ఇట్లనే గెలుస్తాం, పాకిస్తాన్కి ఫినిష్ చేద్దాం. That's all, no compromise.
గ- గతంలో పుల్వామా దాడి, ఇప్పుడు ఆ, ఇది పహల్గామ్ దాడి, ఎ- గతంలో ఎన్నికల ముందు, మళ్ళీ ఇప్పుడు ఎన్నికల ముందు, దీన్ని మీరు మీరు ఎలా చూస్తారు?
ఇండియా పీస్ఫుల్ ఉండవద్దు, వాళ్ళది ఒక్కటే మైండ్, పాకిస్తాన్ కావాలి, పాకిస్తాన్ హిందుస్థాన్ జాగీర్, పాకిస్తాన్ది కాదు కశ్మీర్. సో ఎప్పుడు గడబడ ఉండాలి ఇండియాలో, ఇండియా పీస్ఫుల్ ఉండవద్దు. ఈ ఫాల్తు నా కొడుకులు ఎప్పుడు కూడా ఇట్లనే చేస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ ఏం? దీనికి ఫుల్ స్టాప్ వాళ్ళ ఇంట్లో జోర్దాం, వాళ్ళ కంట్రీ లోపల పోదాం, వాళ్ళు ఎట్లా మాకు మనకు వచ్చి చంపినారు ఆ ఫాల్తు నా కొడుకులకు చంపుదాం. ఒకటే డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళకు మాకు, మనం ఇన్నోసెంట్ పబ్లిక్కి టచ్ చేయం, కానీ వాళ్ళు వచ్చి ఇన్నోసెంట్ పీపుల్కి కిల్ చేసిపోతారు. అదే డిఫరెన్స్. కానీ ఇప్పుడు ఇండియా ఆగదు, పాకిస్తాన్కి ఫినిష్ చేస్తాం.
అంటే మా మతం పేరుతోని, ప్రాంతీయత పేరుతోని రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి ఇక చాలామంది అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం?
ఏం మతం లేదు, ఏం కులం లేదు, ఒకటే ఉన్నది హిందుస్థాన్, హిందుస్థాన్, హిందుస్థాన్ ఒకటే ఉన్నది, ఇండియా, ఇండియా, ఇండియా. మన కంట్రీలో వచ్చి రైట్ కొట్టిపోయిన తర్వాత ఎక్కడ యూనిటీ ఉండదు. ఉన్నది ఎవరు చనిపోయినాడు, ఒకవేళ నా తమ్ముడు ఉంటే, మా నాన్న ఉంటే, మా అన్న ఉంటే, నో, మనం ప్ర మనం ఇండియన్స్.
సింధు
నో, ఒక్క ఇండియన్ చనిపోతే కూడా నువ్వు నేను చనిపోయినా లాగానే. సో నో కాంప్రమైజ్ తమ్ముడు.
సింధు జలాలు రద్దు చేస్తూ నిన్న చెప్పిండు కదా మోదీ, దానిపైన మీ అభిప్రాయం?
జబర్దస్త్ చేసినాడు, జబర్దస్త్. ఆ సింధులాల్ చెప్పినారు, ఆ ఆర్టరీ పాయింట్ చెప్పినాడు, వీసాలు క్యాన్సిల్ అన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఆ పాకిస్తాన్ అంటుంది అరే యుద్ధం చేద్దామా, తప్పకుండా చేద్దాం, రైట్. లాస్ట్ టైం కూడా నువ్వు చేసినప్పుడు నీకు డిఫీట్ చేసినాం, కార్గిల్లో లంగా పని చేస్తే డిఫీట్ చేసినాం, ఇప్పుడు కూడా డిఫీట్ చేస్తాం. అప్పుడు బంగ్లాదేశ్ చేసి ఇచ్చినాం. పాకిస్తాన్కి ఎప్పుడు ఇండియా మొగడు, కానీ మనం చాలా పీస్ లవింగ్. వద్దురా, మనం ఎవరి ఇంట్లో జోరం, మనం ఎవరి ఇంటి వైపు చూడం, కానీ మన ఇంట్లో వచ్చి చంపిన తర్వాత నో కాంప్రమైజ్, వాళ్ళ ఇంట్లో ঘుసాయిసి చంపుతాం ఇప్పుడు. అదే. జై హింద్.
కాశ్మీర్ పహల్గామ్ దాడిలో దాడిలో భాగంగా వారికి సంఘీభావం తెలుపు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ.